నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ అనంత శ్రీరామ్ ఈయన కొన్ని మాటలు పెళ్ళాడు నిన్న గన్నవరంలో ఒక హిందుత్వ సభ ఒకటి పెట్టారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
సో ఇది అసలు హిందుత్వ సభ పెట్టుకోమనండి, ఎవరేదన్నా ఏ సభ అయినా పెట్టుకోవచ్చు.
ఉమ్, మంచిదే సార్. అవును అవును.
కానీ ఈయన పర్సనల్గా కొంతమంది గురించి మాట్లాడాడు.
ఉమ్,
సో ఆయన పర్సనల్స్ ఇవాళ మనం మాట్లాడుకుంటాం.
ఓకే,
ఒక్కసారి వినిపిస్తాను చూడండి ఆయన మాటలు, దాని మీద మీ విశ్లేషణ నాకు కావాలి.
సరే సార్.
ఇక ఆఖరి అంశం, మాకు వ్యక్తిగతంగా జరిగేది తెర వెనక సినిమాల్లో అన్య మతస్థులు చేసేది. ఒక్క అనుభవం చెప్పి మీకు ముగిస్తాను. ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు. నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయనన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి పదిహేను సంవత్సరాలుగా ఆ ప- ఆ వ్యక్తికి నేను పాట రాయలేదు. అలాగే.
ఈయన ఒక పెద్ద హీరో, మన పేరు చర్చించద్దు, ఒక పెద్ద హీరో తెలుగులో, గోదావరి జిల్లాలకు చెందిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి.
ఉమ్, ఓకే. అవును,
ఆ హీరో గురించి మాట్లాడుతున్నాడు, ఆ పాన్ ఇండియా హీరో.
పాన్ ఇండియా హీరో. ఉమ్,
ఆయనకంట జీవితకాలం ఈయనకి పాటలు రాయడంట.
ఉమ్,
ఈయన అసలు గన్నవరంలో అసలు ఈయన్ని ఎందుకు పిలిచారు? సరే వచ్చాడు, వచ్చి ఈయన మాట్లాడాల్సింది ఏంటి? హిందుత్వం గురించి మాట్లాడాలి, హిందుత్వం గురించి మాట్లాడు, లేదా నీకు నచ్చింది ఇంకేదైనా మాట్లాడుకో.
ఉమ్, అవును
ఇక్కడ నీ పర్సనల్ విషయాలు, నేను పాటలు రాయను, ఆడికి పాటలు రాయను, ఈడికి పాటలు రాయను, ఏంటంటే అనంత శ్రీరామ్ పాటల గురించి ఎదురు చూసేవాడు ఎవడండి? నాకు ఇప్పటికి తెలియదండి అనంత శ్రీరామ్ అన్న గొప్ప పాట ఏదైనా ఒకటి రాశాడా?
సార్.
నాకు తెలీదు.
సార్
వేటూరి సుందరరామమూర్తి గారి గురించి నేను చాలా వినున్నా, మా ముందు తరం వ్యక్తి అయినా సరే, చనిపోయిన అయినా సరే ఆయన గురించి నేను చాలా స్టడీ చేస్తున్నాను.
ఒక్- అవును,
ఆయన గురించి నాకు చాలా తెలుసు. ఆయన రాసిన ఆణిముత్యాలు లాంటి పాటలు నాకు తెలుసు. ఎవడండి అనంత శ్రీరాము? మొన్న ఎలక్షన్ ముందు జగన్మోహన్ రెడ్డి గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడాడు.
మీరు చెప్ అవును
కూటమికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి కావాలి రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రానికి అన్నట్టుగా కొన్ని మాటలు మాట్లాడాడు. ఏం చెప్తారు?
ఉమ్. సార్, ఈ మీరు చెప్పారు కదా వేటూరి గారు ఒక్క రోజులో డెబ్బై నుంచి ఎనభై పాటలు రాసేవాళ్ళు ఒకనొక టైంలో.
ఒక్క రోజులో?
అవును, ఇన్ his peak time.
Okay.
అంటే ఒక ఒక అక్షరం వాల్యూ కానీ ఒక వర్డ్ వాల్యూ కానీ అది ఎంతో ఉంటుంది, వెలకట్టలేనంత ఉంటుంది. ఒక్క పాటని అక్షరం అక్షరం జోడించి ఒక సృజనాత్మకంగా రాయాలంటే ఎంత అనుభవం కావాలా, లేకుంటే ఆ దేవుడు బ్లెస్సింగ్ సార్ అది. అట్లాంటి వాడు రోజుకు డెబ్బై ఎనభై పాటలు రాసినాడంటే అట్లాంటి వాళ్ళతో ఇతను పోల్చడం అది సమంజసం కాదు.
దేనికి పనికి వస్తాడండి? దేనికి పనికి వస్తాడు?
ఎంత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోయారు సార్. వాళ్ళు ఏం రాజకీయాలు ఏం పులుకోలా పూసుకోవాలా. ఈ మధ్య చనిపోయారు చూడండి, ఒక మూడు నాలుగేళ్ళు ఉంటుంది. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఇప్పటికీ ఆ పాటలు ఎవరు మర్చిపోలేకున్నారు. ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా చనిపోతే ప్రతి టీవీలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి రాసిన పాట అంటే చనిపోయినా కూడా మనతో పాటు చివరిదాకా ఎవరు రారు, ఆ నలుగురు వస్తారు, మరి ఎక్కడ పుట్టామో అక్కడికి వెళ్ళిపోతాము అట్లా. ఒక్కడై రావడం ఒక్కడైపోవడం అంట.
అవును, అద్భుతంగా ఉంటుంది పాట.
అంత అద్భుతంగా అంత ఈయన రాసిన ఏ పాటలో నాకైతే గుర్తులేవు, కానీ గొప్ప రైటరే వాస్తవంగా ఉన్నది నెట్టు మాట్లాడుకోవాలి. అయితే కాస్త క్రేజ్ వస్తానే మనం ఈ మధ్య ఒక టాప్ హీరో గురించి చూసాం. అదేమవుతుందంటే కాస్త క్రేజ్ వస్తానే మనం ఎక్కడి నుంచి రూట్స్ నుంచి వచ్చామో అది మర్చిపోకూడదు, మర్చిపోకూడదు.
మర్చిపోకూడదు. ఓకే, అవును అవును అవును.
అది ఎవరనేది పక్కన పెడదాం. టాలీవుడ్కి సంబంధించిన పెద్ద హీరో. ఈ రోజున టాలీవుడ్కి సంబంధించిన పాన్ ఇండియా హీరో, గోదావరి జిల్లాలకు సంబంధించిన హీరో, ఆయన సినిమాలో ఈ మధ్య ఏదో ఒక సినిమా రిలీజ్ అయింది సార్, దాంట్లో ఒకటి ఉంటుంది, అర్జునుడు వర్సెస్ కర్ కర్ణుడు ఉంటుంది ఒక సీన్ అనమాట.
ఓకే.
ఒక బాణంకి సంబంధించి ధనస్సుకు సంబంధించి అది సీన్ ఉంటుంది. దాన్ని కూడా పోర్ట్రేట్ చేస్తూ ఏమంటా, కర్ణుడిని మనం పొగడగలుగుతామా, లేకుండా అంటే మనం హిందూయిజాన్ని కర్ణుడికి వ్యతిరేకంగా ఇలా మాట్లాడుతున్నది అది నిజంగా జరిగిందో జరగలేదో అది పక్కన పెట్టేస్తే, కానీ that some inspiration sir. రాముడు చరిత్ర కావచ్చు, లక్ష్మణుడి చరిత్ర కావచ్చు, ఆంజనేయుడి చరిత్ర కావచ్చు, వాటిని చూసి మనం ఇన్స్పైర్ అవుతూ ఉంటాం.
అవును.
అన్నీ తీసుకుంటామా లేదా పక్కన పెడితే ప్రతి వారిలో ఫాల్ట్ ఉంటుంది కదా సార్. ఇప్పుడు సూక్ష్మంగా చూస్తే రాముడు చేసిన ఏదన్నా అంత ఫాల్ట్ ఇంత భూతద్దంలో చేసి చూపించకూడదు, అలా చేయకుంటే బాగుండు, అలా చేసింటే బాగుండని. పుట్టు మొదలు ఆయన కర్మ సార్ అది కర్ణుడికి. ఏం చేశాడంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను కర్ణుడి విషయం. ఆయనకు మంచి టాలెంట్ ఉన్నది, అంతో ఇంతో ఒక వయసు వచ్చిన తర్వాత దుర్యోధనుడితో చేరినాడు.
చేరాడు. అవును.
ప్యారల్గా మీరు ఒక సినిమా చూడండి, జగన్మోహన్ రెడ్డి దుర్యోధనుడు, వాళ్ళ బాబాయి అనేవాడు కర్ణుడు.
ఓకే.
ఎవరు? వివేకానంద రెడ్డి చనిపోయాడు కదా.
వివేకానంద రెడ్డి. ఓకే.
ఈ తొడగొట్టి మీసాలు మెలేసి నీ కాడికి రాను అంటా ఉన్నాడు స్టార్టింగ్లో. ఎవరు? వివేకానంద రెడ్డి. ఒక దశలో ఆ కర్ణుడు ఈ దుర్యోధనుడు కాడికి వచ్చాడు, కలిశాడు.
కలిశాడు. ఓకే.
కలిసినప్పుడు ఏమైంది, ఆయన చరిత్రే మసిపూరితం అయిపోయింది, మసిపూరితం అయిపోయింది, అంతం అయిపోయినాడు, అంతం అయిపోయింది.
అంతమైపోయింది, ఆ జీవితమే అంతమైపోయింది. ఓకే.
ఆయన పైన ఏదన్నా ఒక అవినీతి కానీ ఏదన్నా చూపిండే అన్ని రో ఏది అంతో ఇంతో దానాలు చేసేవాడు వివేకానంద రెడ్డి కూడా.
లేదు లేదు.
కడప కలెక్టరేట్కి కావచ్చు, చాలా చోట్లకి అదే పనిగా
పేదలు ఇంటికి వచ్చి ఏదైనా పని అడిగితే పోయేవాడంట.
సర్రా బండేసుకొని పోయేవాడు సార్.
అవును.
చివరికి ఎవరు చంప ఎవరు చంపేశారు, ఎవరు వాళ్ళు చనిపోయినాడు? ఈ దుర్యోధనుడిని నమ్మే కదా.
అవును.
అదేవిధంగా
అంత మాత్రాన వివేకానంద రెడ్డి గారిని తిడతాము మనం?
అంతే కదా. వాళ్ళ
జగన్మోహన్ రెడ్డితో కలిసినంత మాత్రాన ఆయన ఏ రోజు మనం ఏం అనలేదు కదా.
ఏ రోజు సార్ ఒక పార్టీ కావచ్చు, వాళ్ళు వైసీపీ కావచ్చు, వైసీపీలో అందరిని తిడతామా? మనం కార్యకర్తలు ఎనిమిది లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు మన టీడీపీ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. పులివెందుల్లో టీడీపీ, అవును అవును ఎన ఎనభై ఐదు లక్షల మందిలో ఆ డేటా అప్పటికే అప్పటికి లోకేష్ గారు ఒక ఆఫర్ పెట్టలా.
టీడీపీ సభ్యత్వాలు తీసుకున్నారు వైసీపీ వాళ్ళు. ఓకే ఓకే.
ఆఫర్ ఏంటంటే ఎనభై ఐదు లక్షల మంది సభ్యత్వ నమోదు అయిపోయినాక జనవరి ఫస్ట్ కానుక మాదిర టక్కని రిలీజ్ చేశాడు సార్. ఏమని? ఐదు లక్షల ప్రమాద బీమా.
అంతకుముందు రెండు లక్షలు ఉండేది అది.
అంతకుముందు రెండు లక్షలు ఉండేది, ఐదు లక్షల ప్రమాద బీమా. సో పులివెందుల్లో కూడా అంటే ఈయన ఆఫర్ చెప్పకముందే నలభై రెండు రూపాయలు మనం డబ్బులు కడితే రుసుము ఐదు లక్షలు అనేది వస్తా సార్ ఆ యొక్క ఇన్సూరెన్స్.
అవును.
పులివెందులో కూడా తొమ్మిది వేల మంది కరుడు కట్టిన వైసీపీ వాదులు టీడీపీలో జాయిన్ అయిపోయినారు.
ఓకే.
అంటే మనం కార్యకర్తల పైన ఎవరిపైన మనం కోపం ఉన్నది సార్. అంటే వాళ్ళ ఆలోచన పరిధి బట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళు వెళ్తూ ఉంటారు. అంత మాత్రాన కర్ణుడు అట్లాంటి వాడు ఇట్లాంటి వాడు, అన్నం తినే ముందు ఒక్క మెతుకు అన్నం తినాలనైనా ఎవరికైనా దానం చేస్తే తినేవాడు కర్ణుడు.
అవును అవును.
మనం చదివిన దాంట్లో అవసరమైతే చచ్చిపోయే ముందు కూడా సార్, అంటే కవచకుండాలు వచ్చి అడిగితే ఎడమ చేత్తో పెరిగిచ్చేసాడు, ఇచ్చేశాడు.
చర్మం నుంచి పీకి ఇచ్చాడు ఆయన. అవును, సహజ కుండలాలు అంటారు, కవచ కుండలాలు అంటే చర్మంతో పాటు పుట్టినవి.
అయితే ఎడమ చేత్తో ఇచ్చాడు కదా అని చెప్పి, అవును అవును
అది తీసినప్పుడు మొత్తం చర్మం అంతా రక్తసిక్తం అయిపోయి ఉంటాడు కర్ణుడు.
రక్తసిక్తం అయిపోయింది, ప్రాణాపాయ పరిస్థితిలో పడిపోయినాడు.
అవును.
ఆ టైంలో ఎడమ చేత్తో పెరిగిచ్చేసాడు. ఏది అడిగిన మనిషి అక్కడ ఉన్నాడు, ఇంద్రుడు వేరే రూపంలో వచ్చి ఇన్స్టెంట్గా పెరిగిచ్చేసాడు. అయితే ఎడమ చేత్తో ఇచ్చారని కూడా ఈ అనంత శ్రీరామ్ లాంటి వాళ్ళు భూతద్దం పెట్టి చూపించేట్టుగా ఉన్నారు. ఎడమ చేత్తో
అంటే దా ఆయన ఇవ్వటాన్ని ఆదర్శంగా తీసుకోవాలి.
ఎడమ చేత్తో ఎందుకు ఇచ్చామయ్యా అని అడిగితే ఆ బాధ ఏందో కర్ణుడికి తెలుసు. ఇక్కడి నుంచి అక్కడికి పోయేలోపు రెండు చేతులతో ఇచ్చి ఇట్టిచ్చి షో చేద్దాం అనుకోలే. ఎడమ చేత్తో ఎందుకు ఇచ్చా అంటే ఈ కుడి చేత్తో ఇచ్చే లోపు గ్యాప్ వస్తుంది, మనసు మారిపోకూడదు, ఈ నిమిషం ఇచ్చేయాలని పెరిగేసి చేశాడు. దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూపిస్తే నీకు తప్పుగానే కనిపిస్తుంది.
అవును.
ఎడమ చేత్తో ఎందుకు ఇచ్చావరా అంటే కుడి చేత్తో సార్ ఈ ఇచ్చే లోపు ఆ మనసు మారు మారుతుందేమో అని అంత ధైర్యంగా చేసిన వ్యక్తి కర్ణుడు. అటువంటి వాడిని ఓని అన్నా నన్ను క్షమించాలి సార్, ఎందుకంటే మనం వాడుక భాషలో అట్లా మాట్లాడుతున్నాం కాబట్టి. అటువంటి కర్ణుడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడము, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరికి సంబంధించిన ఒక పాన్ ఇండియా హీరో గురించి మాట్లాడడము, అదేవిధంగా టాలీవుడ్లో మెయిన్ హీరో కంటే పదిహేను నుంచి నేను రాయలేదు అంటే ఈయన రాయకుంటే ఆయన అయిపోయినాడా, పెద్ద హీరో అయి కూర్చున్నాడు.
ఆగిపోయాడు.
సరే ఆయన స్టైల్ అయింది అనంత శ్రీరామ్ది. అయితే చేస్తున్న విధానం తప్పు నేనంటాను. గతంలో మనం చూసాం సార్, బాబు గారు మోడీ గారు ఒకనొక టైంలో కలిసిన రెండు వేల పద్నాలుగు నుంచి అప్పుడు ఇటువంటి వాళ్ళే మొదలు పెడతారు. ఏది గ్యాపులు తేడానికి, అవకాశం దొరికితే గ్యాపులు తేడానికి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిన్నటికి నిన్న nara lokesh గారు వైద్య శాఖ మంత్రి, ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ ఒకే చోట ఏది ఇంటర్ పిల్లలకి కొత్తగా మధ్యాహ్నం పథకం భోజనం పెట్టడం, ఏది అది కూడా Pawan Kalyan గారు డొక్కా సీతమ్మ పేరు సూచించారని అంత పాజిటివ్గా సార్.
అవును.
ఒకరు జనసేన Pawan Kalyan గారు, ఒకరు బీజేపీ, ఒకరు టీడీపీ, ఒక్కొక్కరికి ఇలా చెప్పినట్టు ఈగోలు తేవాలనుకుంటే ఎప్పుడో విడిపోరు సార్.
అవును. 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 అవును.
ఒకరు పేరు సూచించారు, ఒకరు వైద్య శాఖ మంత్రిగా ఉన్నారు లోకేష్ గారు. అందరూ కలయికతో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఇట్లాంటప్పుడు ఈ కూటమిలో పొరపచ్చాలు చేసే విధంగా బీజేపీ కండువా వేసుకొని ఆ యొక్క కాషాయ ముసుగులో బీజేపీ అన్నా ఎన్డీఏ అన్నా మనకు మోడీ గారు అడుగుతానే ఎంత డబ్బులు అడిగితే అంత డబ్బులు రాష్ట్రం కోసం ఇస్తున్నారు సార్.
రాష్ట్రం కోసం.
ఏదైనా చిన్న పాటు ఉన్నాయినా మనం బాధపడేవాళ్ళం, ఇవ్వలేదని చెప్పి ఉండేవాళ్ళం కూడా. ఎంత ఎంత అడిగితే రాష్ట్ర శ్రేయస్సు కోసం ఆయన అంత సపోర్టివ్గా ఉన్నారు. ఇట్లాంటప్పుడు గతంలో ఒక రాజధాని లేని రాష్ట్రం ఉంటే అనంత శ్రీరామ్ గారు అంత బాధ్యత ఉంటే కర్ణుడి గురించి నువ్వు మాట్లాడినోడివి, ఏ రోజు నీ యొక్క పదునైన వ్యాఖ్యలతో నువ్వు పదాలు వాడగలుగుతావు కదా. ఏ రోజు నీకు అంత ధైర్యం ఉంటే నువ్వు జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడలేవా? మూడు రాజధానులు అన్నావు, ఆ రాజధాని ఎక్కడున్నది బా?
విశాఖపట్నం రాజధాని అన్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించి విశాఖపట్నం వాళ్ళు తూ అని కూర్చొని నాలుగు జిల్లాలు అవతల పోయి పడినాడు.
అవును.
అసలు రాజధానులు కడుతున్నాడా లేదనేది ప్రజలకి స్పష్టంగా తెలుసు. ఆ రోజు లేని నోరు ఈ రోజు లేస్తుంది ఎందుకు? ఆ రోజు లేలా.
అవును.
ఈ రోజు ఏదన్నా పార్టీకి ఎన్డీఏ అన్నా కానీ బీజేపీ అయినా బలమైన పార్టీ ఒప్పుకోవాల్సిందే. ఆ యొక్క ముసుగులో కొత్త పిచ్చికాలు దూరుతూ ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. దూరి జగన్మోహన్ రెడ్డికి పేటీఎం బ్యాచ్ మాదిరి పనిచేసినాడు గతంలో చాలా వ్యాఖ్యలు అనంత శ్రీరామ్ ఆయన వ్యక్తిగతం అని అనుకుంటాం ఏది సినిమాల గురించి ఏదైనా కూడా, కానీ పార్టీల వరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన విషయమే.
అవును చేశాడు.
ఈయన ఏదైతే నిన్న బీజేపీ మీటింగ్లు అటెండ్ అయ్యారో మన చుట్టుపక్కల చూస్తే అర్థమవుతుంది, ఆ యొక్క స్టేజ్ పైన కూడా వైసీపీ మూలాలు ఉండేవాళ్ళే ఉన్నారు అక్కడ అందరూ.
అందరూ. అవును.
ఆయన మాటలు హర్షించే విధంగా లేవు. ఇక్కడ అదే మన ఆంధ్రగడ్డ పైకి వచ్చి కలబొల్లి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవరు చెప్పించి కొడతారు. నువ్వు ఏదన్నా అంటే నువ్వు వేరే పార్టీలో దూరి ఆ పార్టీని బద్నాం చేసే వ్యక్తులు ఉన్నారు. మన తెలంగాణలో చూసాం సార్, వీడియో కూడా చేసాం, ఈశ్వర్ అనేవాడి పైన ఏది ట్విట్టర్లో అయిన వ్యాఖ్యలన్నీ చేస్తూ ఉంటాడు.
అవును, ఈశ్వర్ విష్ణు బొట్ల.
ఏది ఆ బీజేపీ కండువా వేసుకొని ఎప్పటి నుంచో సార్ మా ధర్మపురి అరవింద్
అవును, బీజేపీ కండువా వేసుకుని మాట్లాడతాడు. ట్విట్టర్లో రోజు చంద్రబాబు గారిని తిడుతూ పోస్టులు పెడతాడు.
అదే పని. నువ్వు ఏ రోజైనా ఒకటైనా సరే ఎన్డీఏకి సంబంధించి ఏదైనా స్కీములు వదిలినారేమో చూద్దాము ఉంటుంది కదా సార్. ఏదైనా చదువుకునే పిల్లలు కావచ్చు లేదా రైతులు కావచ్చు, ఒక అన్నదాతకు సంబంధించిన స్కీము ఏదైనా సరే ఏదైనా గవర్నమెంట్ ఏమైనా ఆరు వేలు ఏమైనా రిలీజ్ చేస్తాను ప్రతి ఉంటాయి. ఏమన్నా స్కీమ్స్ ఏమన్నా పెడుతున్నాడేమో ఏమన్నా ట్విట్టర్ ఎదిగితే అది ఉండదు. నీకు చంద్రబాబు తిట్టడము దాని మూలం జగన్మోహన్ రెడ్డి పొగడ్డం, బీజేపీ కండువా వేసుకున్నావు, వేరే తప్పులు చేయకూడదు పద్ధతిగా సార్.
ఈ అనంత శ్రీరామ్ గురించి ఒక్కటి నాకు గుర్తుకొస్తుందండి. మీరు కేజే యేసుదాస్ పేరు విన్నారా? సింగరు విన్నారు కదా.
విన్నాను సార్. ఎస్
మీకు నేను ఈ మధ్యన ఒక సినిమా అయింది, చాలా పాత సినిమా ఏదో ఒకటి చూశాను. నాకు తెలిసి మా వాళ్ళు ఎవరో చెప్పడం ఏంటంటే దాదాపు ఎయిటీస్లో వచ్చిన సినిమా అంటది, అయ్యప్ప స్వామి మహత్యం అని చెప్పి.
ఓకే.
విన్నారా పేరు ఎప్పుడన్నా?
లేదు సార్, చెప్పండి, నేను తెలుసుకుంటాను.
అయ్యప్ప స్వామి మీద సినిమా.
అలాగే సార్.
ఆ సినిమాలో యేసుదాస్ గారి చేత అయ్యప్ప స్వామి మీద ఒక పాట పాడించారు.
ఓకే.
హరిహరాత్మజం స్వామి విశ్వమోహనం అని ఒక పాట ఉంటుంది చూసారా?
విష్ణుమోహనం, అవును పాట విన్నాను సార్. ఎస్
బేసికల్గా కేజే యేసుదాస్ గారు క్రిస్టియన్, హిందూ మతస్థుడు కాదు.
ఓకే.
కానీ అయ్యప్ప స్వామికి అక్కడ మతాలు కులాలు ఆయన ఏం చూసుకోవాల, అయ్యప్ప స్వామికి ఒక అద్భుతమైన పాట ఇచ్చారు.
అవును.
అది నలభై ఐదు సంవత్సరాల నుంచి అది ట్రెండింగ్లో ఉన్న సాంగ్ అది. నేను దాదాపు ఒక పదిహేను ఏళ్ళ నుంచి నేను వింటూనే ఉన్నాను ఆ పాటని. రీసెంట్గా
కాలర్ టోన్లు పెట్టుకుంటారు, రింగ్ టోన్లు పెట్టుకుంటున్నారు, అదే పాట.
పెట్టుకుంటారు అది.
అవును.
అది ఏంటి అసలు ఏం సినిమా అని చెప్పి నేను చూస్తే అది ఎప్పుడో నలభై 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 ఐదు సంవత్సరాల కిందటి సినిమా అండి అది. ఆ సినిమాలో పాట అండి అది ఆయన పాడింది. ఆయన మరి అయ్యప్ప స్వామి అంటే హిందువులు పూర్తిగా వాళ్ళ వాళ్ళు ఓ ఎమోషన్, వాళ్ళు ఓన్ చేసుకున్న భగవంతుడు అయ్యప్ప స్వామి.
అవును, ఎమోషన్. అవును అవును సార్.
ఆయన సినిమాలో జేసుదాస్ గారు పాడారు. ఆయన నా మతం కాదు పాడనని ఆయన అనలేదు, మా మతం వాడు కాదు పాడొద్దని వీళ్ళు అనలేదు.
అవును అవును
సో అలా ఉండేదండి మత సామరస్యం. వీడెవడండి మాట్లాడతాకి అనంత శ్రీరాము?
అవును ఇది అది కదా
కర్ణుడిని తిడతాడా? కర్ణుడి పేరెత్తడానికి అర్హత ఉందా అనంత శ్రీరామ్కి?
సార్ రాజకీయం.
కర్ణుడు ఉన్నాడా లేదా, భారతం ఉందా లేదా, భారతం జరిగిందా లేదా, అదంతా అప్రస్తుతం అండి.
అవును,
కర్ణుడు అనే చరిత్ర మానవుల జీవితానికి ఒక ఇన్స్పిరేషన్.
ఇన్స్పిరేషన్ సార్.
మనిషి బతికితే ఇలా బతకాలి, ఎదుటోడి కష్టాన్ని చూసి మనిషి చెల్లించాలి, ఎదుటి ఎదుటోడి కష్టమాన్ని కష్టాన్ని చూసి మనిషి స్పందించాలి, ఎదుటోడికి సహాయం చేసే విధంగా ఉండాలి, నీకు ఉన్న దాంట్లో కొంత తీసి ఎదుటోడికి పెట్టు అనే ఒక అద్భుతమైన మెసేజ్ని ఇస్తుంది కర్ణుడి జీవిత చరిత్ర.
అవును అవును,
అటువంటి కర్ణుడిని మాట్లాడే దానికి అనంత శ్రీరామ్ అర్హుడండి.
ప్రతి క్యారెక్టరైజేషన్ ఆ మహాభారతంలో ఒక ఇన్స్పిరేషన్ సార్. ముఖ్యంగా కర్ణుడు గారు, కర్ణుడిది సార్. ఈయన మాట్లాడతా అది ఉంటారు కదా సార్, డెప్త్ చూస్తే రామారావు గారిని కూడా కించపరిచేట్టుగా మాట్లాడినాడు ఇతను.
అవునా? ఓకే.
దానవీర శూరకర్ణ రామారావు గారు తీశారు కదా, ఒక sixty five to seventy five డేస్లో తీశారు సార్. త్రిపాత్రాభినయం చేశాడు, మీకు తెలుసు అది ఎన్ని రోజులు ఆడిందో.
సార్ పదిహేను లక్షలు ఖర్చు పెట్టి సినిమా తీస్తే అప్పట్లో ఐదు కోట్లు కలెక్ట్ చేసింది.
అవును
ఆ సినిమా ఖర్చు పదిహేను లక్షలు.
అవును, అంటే బాహుబలి అని మాట్లాడతాం కదా ఈ రోజున, ఆ రేంజ్కి మించిన హిట్,
బాహుబలికి అంటే ten times collection క్యాలిక్యులేట్ చేసుకుంటే.
ten times hit. అవును, అది ఏంది, రామారావు డైరెక్టరు, రామారావు మాటలు రాశాడు, రామారావే పాటలు రాశాడు,
అవును.
త్రీ అదే మూడు పాత్రలు వేశాడు. ఎంత గొప్ప సార్, ఎంత టాలెంటో.
అందులో బాలయ్య గారు, హరికృష్ణ గారు కూడా వేశారు.
అవును అవును అవును, అటువంటి రామారావుని కూడా పట్టుకొని ఈరోజు ఏది బీజేపీ కండువా ఏదైతే వేసుకున్నాడు ఇతను, బీజేపీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా.
అర్జునుడు, అభిమన్యుడు వీళ్ళిద్దరూ వేశారు.
మీకు తెలియదే ఉన్నా సార్, రెండు ఎంపీలతో మొదలైంది బీజేపీ. రామారావు గారు ప్రోద్బలం ఇచ్చాడు, తర్వాత చంద్రబాబు గారు, ఏది అటల్ బిహారీ వాజ్పేయి గారు టైం నుంచి కూడా బీజేపీ అంటే టీడీపీ ఎప్పుడు ఆ లైన్లో ఉండేది. ఈరోజు నువ్వు కావాలని వైసీపీని వెన్నెముకగా పెట్టుకొని నువ్వు ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలనుకుంటే ప్రజలు చూస్తా ఊరుకోరు. ఏదన్నా నీకు ఏమైనా ఎకసకాలు ఉంటే నువ్వు తెలంగాణలో పడు, ఆంధ్ర గడ్డపైకి వచ్చి నువ్వు రాజకీయాలు పొలమొద్దు, లేదా హిందుత్వం గురించి మాట్లాడితే హ్యాపీనే, మంచిదే కదా సార్. ఎందుకంటే సమాజాన్ని పటిష్టం చేయడానికి, అందరిని ఒక చోట చేర్చడానికి ఇవన్నీ మంచిదే. కానీ దాంట్లో రాజకీయం అనేది తీసుకురావడం అనేది చాలా తప్పు. ప్రజలు దీని గురించి అవేర్నెస్తో ఉండాలని నేనైతే చెప్పదలుచుకుంటా సార్.
ఓకే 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 అండి, thank you అండి.
ధన్యవాదాలు.